ఢిల్లీ హైకోర్టులో ఒక పిల్ దాఖలైతే ఈ అంశంపై స్పందించాలని ఢిల్లీ హైకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ బిల్లు ప్రవేశపెట్టడానికి ముందు మంత్రిత్వ శాఖ తీసుకున్న చర్యలు ఏంటంటే, సంబంధిత సంస్థలు, వ్యక్తులను సంప్రదించి వాటిల్లో సచార్ కమిటీ నివేదిక, ప్రజాప్రతినిధులు లేవనెత్తిన ఆందోళనలు, వక్ఫ్ చట్టం నిర్వహణ లోపం, అధికార దుర్వినియోగం గురించి మీడియా, సాధారణ ప్రజలను సంప్రదించడం, వక్ఫ్ సంస్థలు వక్ఫ్ ఆస్తులను తగిన విధంగా ఉపయోగించకపోవడం వంటివి ఉన్నాయి. రాష్ట్ర వక్ఫ్ బోర్డులను సైతం మంత్రిత్వ శాఖ సంప్రదించింది. మంత్రిత్వ శాఖ వక్ఫ్ చట్టం 95లోని నిబంధనలను సమీక్ష ప్రక్రియను ప్రారంభించి సంబంధిత సంస్థలు, వ్యక్తులతో సంప్రదింపులు జరిపి 2020 జూలై 2023లో ఢిల్లీలో, అలాగే 24 జూలై 23న లక్నోలో నిర్వహించిన సమావేశాల్లో క్రింది వాటిలో చాలా సమస్యలను గుర్తించారు. గుర్తించి అవి వక్ఫ్ ద్వారా ప్రభావితమయ్యే సంబంధిత సంస్థలు, వ్యక్తుల సమస్యల పరిష్కారం కోసం చట్టంలో తగిన సవరణలు చేయాలని ఏకాభిప్రాయానికి వచ్చారు. వాటిల్లో Central CWC, Central Waqf Council, SWC, State Waqf బోర్డుల నిర్మాణాన్ని విస్తృతం చేయటం, ముతవల్లీల పాత్ర బాధ్యతలు, ట్రిబ్యునళ్ల పునర్నిర్మాణం, రిజిస్ట్రేషన్ ప్రక్రియ మెరుగుపరచడం, చట్టబద్ధమైన యాజమాన్య హక్కులు ప్రకటించడం, వక్ఫ్ ఆస్తుల సర్వే చేయటం, వక్ఫ్ ఆస్తుల మ్యూటేషన్ చేయటం, ముతవల్లీల ద్వారా అకౌంట్స్ దాఖలు చేయటం, వార్షిక అకౌంట్స్ దాఖల్లో సంస్కరణలు తీసుకురావటం, కాందిశీకుల ఆస్తి పరిమితి చట్టం సంబంధిత నిబంధనలను సమీక్షించడం, వక్ఫ్ ఆస్తుల శాస్త్రీయ నిర్వహణ చేయటం, ఇంకా Kingdom of Saudi Arabia, Egypt, Kuwait, Oman, Pakistan, Bangladesh, Turkey వంటి ఇతర దేశాల్లో అమలవుతున్న అంతర్జాతీయ వక్ఫ్ నిర్వహణ పద్ధతులను కూడా మంత్రివర్గం సమీక్షించి విశ్లేషించింది. అలాగే ప్రభుత్వం రూపొందించిన చట్టాలు, ఏర్పాటు చేసిన సంస్థలు వక్ఫ్ ఆస్తుల నియంత్రణ బాధ్యతలు కలిగి ఉన్నట్లు గుర్తించింది. అందుకని వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, పరిపాలనలో లోపాలను పరిష్కరించే ప్రాథమిక లక్ష్యంతో మాత్రమే ఈ 2024 ఆగస్టు 8న సవరణ బిల్లు 2024ను ప్రవేశపెట్టడం జరిగింది. సంయుక్త పార్లమెంటరీ కమిటీ దీని నిమిత్తమై 36 సార్లు కమిటీ సమావేశం అయింది. దీనిలో భాగంగా వారు మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, న్యాయం, చట్టం, రైల్వేలు, గృహ నిర్మాణ, పట్టణ వ్యవహారాలు, రోడ్డు రవాణా, జాతీయ రహదారులు, సంస్కృతి, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వంటి వివిధ మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర వక్ఫ్ బోర్డుల ప్రతినిధులు, నిపుణులు, సంబంధిత వ్యక్తుల అభిప్రాయాలను, సూచనలను తీసుకున్నారు. మొదటి ఈ వక్ఫ్ సవరణ బిల్లును క్షుణ్ణంగా సమీక్షించడానికి ముందు కమిటీ భౌతిక, డిజిటల్ మాధ్యమాల ద్వారా 97,27,772 విజ్ఞాపనలు అందుకున్నారు. దాన్ని క్షుణ్ణంగా సమీక్షించడానికి గాను కమిటీ దేశంలోని అనేక నగరాల్లో వివరణాత్మక అధ్యయన సందర్శనలు నిర్వహించింది. సభ్యులు సంబంధిత వ్యక్తులతో పరస్పరం చర్చించడానికి, క్షేత్రస్థాయి వాస్తవాలను అంచనా వేయడానికి, వక్ఫ్ ఆస్తుల నిర్వహణపై ఆయా ప్రాంతాల ప్రజల అభిప్రాయాలను సేకరించడానికి ఈ సందర్శనలు ఉపయోగపడ్డాయి. అయితే 2024 సెప్టెంబర్ 26న ముంబై, అహ్మదాబాద్, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాల్లో అక్టోబర్ 1వ తేదీలో వరకు కూడా ఈ అధ్యయనం చేశారు. అలాగే నవంబర్ 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు గౌహతి, భువనేశ్వర్ నగరాల్లో చేశారు. అలాగే 2025 జనవరి 18 నుంచి 21వ తేదీ వరకు కూడా పాట్నా, కోల్కతా, లక్నో నగరాల్లో ఈ కార్యక్రమాల అధ్యయన సందర్శనలు జరిగాయి. పరిపాలనాపరమైన సవాళ్లు, చట్టపరమైన అవరోధాల గురించి చర్చించడానికి కమిటీ 25 రాష్ట్రాల వక్ఫ్ బోర్డులను సంప్రదించింది. ఆ తర్వాత సంయుక్త కమిటీ 2025 జనవరి 27న నిర్వహించిన 37వ సమావేశంలో బిల్లులోని అన్ని నిబంధనలను పరిశీలన చేసి నిబంధనల వారీగా పూర్తి చేసింది. సభ్యులు ప్రతిపాదించిన సవరణలు ఓటింగ్కి ఉంచి మెజారిటీ ఓట్లతో ఆమోదించారు. ముసాయిదా నివేదికను ఆమోదించి వారి తరపున నివేదికను సమర్పించడానికి చైర్పర్సన్కు అధికారం ఇచ్చింది. 38వ సమావేశం జనవరి 29, 2025న జరిగింది. సంయుక్త కమిటీ తన నివేదికను 31 జనవరి 2025న గౌరవ లోక్సభ స్పీకర్ గారికి సమర్పించింది. 2025 ఫిబ్రవరి 13న పార్లమెంట్ ఉభయ సభల్లో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఈ బిల్లు. అయితే ఈ ఏంటి దీనివల్ల వక్ఫ్ బోర్డులో తీసుకున్న కొన్ని కీలక సంస్కరణలు ఏమిటి అంటే, ఏకీకృత వక్ఫ్ నిర్వహణ అంటే వక్ఫ్ ఆస్తులను ప్రభావితం చేసే కీలక సమస్యలు వక్ఫ్ ఆస్తుల అసంపూర్ణ సర్వే, ట్రిబ్యునల్, వక్ఫ్ బోర్డుల్లో గణనీయ సంఖ్యలో వ్యాజ్యాలు పెండింగ్లో ఉండటం, ముతవల్లీల అకౌంట్లు, ఆడిటింగ్, పర్యవేక్షణ సరిగా లేకపోవటం, అన్ని వక్ఫ్ ఆస్తుల మ్యుటేషన్ సరిగా జరగకపోవటం వంటి విషయాలు. అలాగే కేంద్ర వక్ఫ్ కౌన్సిల్, రాష్ట్ర వక్ఫ్ బోర్డుల సాధికారతలో ప్రాతినిధ్యాన్ని, సామర్థ్యాన్ని పెంపొందించడానికి నిర్ణయం తీసుకోవడంలో ముస్లిమేతరులు, ఇతర ముస్లిం వర్గాలు, ముస్లిం వర్గాల్లోని ఇతర వెనుకబడిన తరగతులు, మహిళలు కూడా భాగస్వామ్యం చేయటం జరిగింది.
ఇంకో పేజీ చదవండి, ఇంకో పేజీ చదవండి, తర్వాత పేజీ.
అలాగే.